అనకాపల్లి జిల్లా పరవాడలో QR కోడ్ ఆధారిత కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జనసేన పార్టీ అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఏటీఎం కార్డు తరహాలో ఉండే స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వ అధికార చిహ్నం, కుటుంబ పెద్దల ఫోటోతో పాటు రేషన్, గ్యాస్ కనెక్షన్లు తప్పుదోవ పట్టకుండా ప్రభుత్వానికి లెక్కలు, కుటుంబం సమేతంగా QR కోడ్ ద్వారా మీరు మీ వివరాలు తెలుసుకోవడానికి వీలుంటుందన్నారు. పరవాడ మండలంలో ఇరవై ఒక్క వెయ్యి నూట నలభై రెండు కార్డులు మంజూరు చేయబడ్డాయని, కూటమి ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో స్మార్ట్ కార్డు వ్యవస్థను తెచ్చిందని, నియోజకవర్గంలో స్మార్ట్ కార్డు పంపిణీ నిన్నటి నుండి ప్రారంభించారని అన్నారు. మీ కుటుంబం డేటా అంతా కూడా స్మార్ట్ కార్డులో నిక్షిప్తమై ఉంటుందన్నారు. నియోజకవర్గంలోని అన్ని పంచాయతీలకు రెండు రోజుల్లో అధికారులు స్మార్ట్ కార్డు పనితీరు, ఉపయోగాలు ప్రజలకి తెలియజేయడం జరిగిందన్నారు. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా స్త్రీ శక్తి బస్సు పథకం ద్వారా మహిళలు బ్రహ్మాండంగా ఫ్రీ బస్సుని వినియోగించుకుంటున్నారని, స్త్రీ శక్తి పథకం ద్వారా ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని గ్రహించిన కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి రేపు అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి రోజున ఒక్కొక్క ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి మంచి ఆలోచన చేశారు. ఈ మంచి నిర్ణయం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ఆటో సోదరులందరూ పాలాభిషేకం చేశారు. ఒక మంచి పని చేస్తే ప్రజలు ఎలా ఆదరిస్తారో, ఎలా గౌరవిస్తారో ఇది ఒక మంచి ఉదాహరణ అని అన్నారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసులో నిన్న జరిగిన మీటింగ్లో హైవే రోడ్ల మీద గానీ రైల్వే ప్రాజెక్టుల మీద సుదీర్ఘ సమావేశం జరిగిందని, లంకెలపాలెం కూడల్లో తరచూ ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలకు ఒక సమస్యగా ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జి నిన్న జరిగిన మీటింగ్లో అండర్ బ్రిడ్జి గురించి చర్చించిన తర్వాత ఈ నెల ఇరవై ఆరున లంకెలపాలెం అండర్ క్రాసింగ్ బ్రిడ్జి టెండర్కి వెళ్తుందని, టెండర్ అవ్వగానే ఆరు నెలల్లో బ్రిడ్జి పూర్తి చేస్తామని అధికారులు M P C M Ramesh, speaker, collector, ఎమ్మెల్యేలకు తెలియజేశారు.
ఈరోజు పరవాడ మండలం పరవాడ విలేజ్లో ఏదైతే ఈ ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో స్మార్ట్ కార్డు వ్యవస్థ తెచ్చిందో, నిన్నటి నుంచి కూడా నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా అవి పంపిణీ చేస్తూ ఉన్నాం. వాటి వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, రేషన్ కానీ గ్యాస్ కనెక్షన్లు కానీ ఎలా మిస్యూజ్ అవ్వకుండా ఉంటాయి, ప్రభుత్వానికి లెక్కలు కానీ మీకు కానీ మీ కుటుంబ సమేతంగా ఆ QR కోడ్ ద్వారా మీరు మీ డీటెయిల్స్ తెలుసుకోవటానికి కానీ మీ తాలూకా కుటుంబం తాలూకా డేటా అంతా కూడా వచ్చే విధంగా దాన్ని చేయటం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకుని ఇరవై ఒక్క వెయ్యి నూట నలభై రెండు కార్డులు ఈ పరవాడ మండలానికి వచ్చాయి. అన్ని పంచాయతీల్లో ఈరోజు రేపు పంపిణీ చేస్తాం. దాని ఉపయోగాలు కూడా తెలియజేయమని మా అధికారుల్ని కోరటం జరిగింది. మరి దానిలో భాగంగా ఏదైతే స్త్రీ శక్తి ద్వారా మహిళలు బ్రహ్మాండంగా ఫ్రీ బస్సు ఎంజాయ్ చేస్తూ ఉన్నారో దానివల్ల ఆటో సోదరులకి అన్యాయం జరిగింది అని చెప్పి ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి రేపు రెండో తారీఖు గాంధీ జయంతి రోజున ఒక్కొక్క ఆటోకి పదిహేను వేల రూపాయల చొప్పున ఆటో సోదరులు కూడా ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి నిర్ణయం చేశారు. వాళ్ళు కూడా ఎంతో ఘనంగా నిన్న సబ్బవరంలో, ఈరోజు పరవాడలో ఆ నిర్ణయం చేసిన ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఒక మంచి పని చేస్తే ఎలా ఆదరిస్తారో, ఎలా గౌరవిస్తారో ఇది ఒక ఉదాహరణ. ఈ పని ఈ పని చేసే ప్రభుత్వాన్ని మరింత ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మరింత మంచి పనులు చేయడానికి శక్తి వంచన లేకుండా ఈ ప్రభుత్వం మీకు చేదోడు వాదోడుగా ఉంటుందని మనవి చేస్తూ, అదే దీనిలో భాగంగా నిన్న కలెక్టర్ ఆఫీసులో హైవే రోడ్ల మీద కానీ రైల్వే ప్రాజెక్టుల మీద కానీ సుదీర్ఘంగా మీటింగ్ అయింది. నిన్ననే క్లియర్ అయ్యింది. మొన్న గతంలో పెట్టింది, నిన్న వాళ్ళు డిక్లేర్ చేశారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖున Lankelapalem crossing under ground bridge టెండర్కి వెళ్తూ ఉంది. టెండర్ అవగానే ఆరు నెలల టైంలో అది పూర్తి చేస్తామని కూడా అధికారులు, ఎంపీ గారు, స్పీకర్ గారు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు సమక్షంలో డిఆర్ఎం గారు, ఆయన ఐఏఎస్ఏ, ఆయన అనౌన్స్ చేశారు. చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వచ్చిన కొత్తలో పెట్టాం, ఈ సంవత్సరం ఎంట పడితే అది ఈ స్టేజ్కి వచ్చింది. ప్రజలందరూ కూడా కోరిక కోరిక అది. దాంతోపాటు ఈ హైవే విస్తరణలో భాగంగా లంకెలపాలెంలో ఫ్లైఓవర్ కూడా నిన్న పెట్టాం. అది కూడా మూడు నెలలు తిరగకుండా రావటానికి ఆస్కారం ఉంది. ఒకవేళ అది లేట్ అయితే ఎంపీ గారు రమేష్ గారితో ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పరిష్కారం చేస్తానని కూడా మీకు మాటిస్తాను.